వేసుకుంటుంటే డాక్టర్ గారు మరి ఆయన ఎలా రాశాడో నాకు తెలియదు, మరి నర్సే మందులు ఇచ్చేవాళ్ళు ఇచ్చారు తెలియదు. బీబీ బిళ్ళలు ఇవ్వాల్సి మత్తు బిళ్ళలు ఇచ్చారు. మత్తు బిళ్ళలు ఇస్తే మార్చి 6వ తారీఖు నుంచి మే 13వ తారీఖు వరకు వేసుకున్నాను నేను మత్తు బిళ్ళలు. మా పాప ఏమో ఇక్కడ లేదు, హైదరాబాద్లో ఉంది. ఇంకా బిళ్ళలు వేసుకుంటుంటే నాకు మే 13వ తారీఖున వాంతులయ్యింది. వాంతులు అయినాయి, బాగోలేదని చేతి డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్తే చిన్న డాక్టర్ గారు అన్నారు, బీపీ ఎక్కువగా ఉందమ్మా, ఇంకో బిళ్ళ కూడా వేసుకో అన్నారు. పొద్దున్నే ఒకటి సాయంత్రం ఒకటి. అవి రెండు బిళ్ళలు వేసుకున్నప్పటికి వాంతులు అయినాయి. వాంతులు అయితే నాకు ఆ బిళ్ళలు తేడాదని నాకు తెలీదు. డాక్టర్ దగ్గరికి మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి వాంతులు ఎక్కువైనాయి అని తీసుకెళ్తే, అమ్మా ఇంకా నువ్వు బతికుండావంటే ఇది నీ దేవుడి కృపేను, మరి ఇన్ని రోజుల నుంచి నీ మత్తు బిళ్ళలు వేసుకుంటున్నావు, అయినప్పటికీ నువ్వు ఇలా ఉన్నావంటే చాలా గొప్పేనమ్మా అన్నాడు డాక్టర్ గారు. అయినప్పటికీ అప్పటి వరకే వేసుకున్నాను. ఇంకా దేవుడి దయ వల్ల ఎన్ని వేసుకున్న బిళ్ళలు మత్తు బిళ్ళలని ఆయన చెప్పాడు. అందాక నాకు తెలియదు. ఇంకా మందులు వాడుకున్నాను. ఈ బెనార్జీ అన్నోళ్ళు కూడా వచ్చి మా తమ్ముడు గారి ఇంటికాడ నెల రోజులు ఉన్నాను. నెల రోజులు వాంతులు అవుతానే ఉన్నాయి. దేవుడి కృపను బట్టి ఆ ముందంతా తలలో పేరుకుపోయి అది వాంతి ద్వారా దేవుడు అంతా బయటికి పంపించాడు. శత్రువు అయితే నన్ను మింగేయాలని చాలా క్రీస్తు చేత నన్ను మోసపుచ్చింది. అయినప్పుడు కూడా దేవుడి దయ వల్ల నీకు రోజు వాంతులు అవుతున్నాయి కదా, నీ క్యాన్సరా, ఈ క్యాన్సర్ ద్వారా నువ్వు చనిపోతావు, నీకు ఎందుకు ఇలాంటి వాంతులు అవుతున్నాయిగా, నీ క్యాన్సర్ వచ్చింది, నువ్వు చనిపోతావు అని చూస్తుంది శత్రువు. నాకు భయం కలిగి పాస్టమ్మకి ఫోన్ చేశాను. భయపడబాకాక దేవుడు సాయం చేస్తాడని ఆమె ప్రార్థన చేసింది. వాళ్ళందరి ప్రార్థన, సంఘ ప్రార్థన ద్వారా దేవుడి దయ వల్ల నేను సజీవురాలుగా ఉన్నాను. దేవుడు ఎంతో నన్ను కాపాడుతూ వచ్చాడు. ఈ వాగ్దానం నెరవేరుస్తూ వచ్చాడు. ఈ సంవత్సరం ఆదికాండం 13:15. ఆదికాండం 13:15. 13:15. ఈ దేశమంతా నీకు నీ సంతానానికి సదాకాలం ఇచ్చేదనని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. మా బాబుకేమో మా చిన్న అబ్బాయికి వాగ్దానం తీసుకున్నాను. న్యాయాధిపతులు 6:23. అప్పుడు యెహోవా 6:23.
సమాధానం భయపడకు అని వచ్చింది. ఆ వాగ్దానం దేవుడు వాగ్దానం నెరవేర్చాడు. మా బాబుకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు దేవుడు. మేము ఒక ఎకరం మిరప చేను వేసుకున్నాం. వేసుకుంటే అది ఒక కోతే 54 బస్తాలు కోసాము. ఆ మరుసటి రోజు ఎవరో ఒక కుంట చేను దాకా కలుపు మందు కొట్టేశారు. ప్రభు నీకు అసాధ్యమైనది ఏది లేదు కదా. ఆ కింద ఏముందంటే దాని తర్వాత అప్పుడు యెహోవా నీకు సమాధానము భయపడకుము, నీవు సావవు అని ఉంది అక్కడ వాగ్దానం. ఉంటే నువ్వు సావవు అని అంటే ఏంటి మా అబ్బాయికి ఇలాంటి వాగ్దానం వచ్చింది అక్క అని చెప్పి నేను పాస్టర్ని అడిగితే అది గిద్దోనికి ఇచ్చిన వాగ్దానంలే, దేవదూత ద్వారా భయపడ్డాడు గిద్దోను అని పాస్టర్ చెప్పింది. నువ్వు సావు అని వాగ్దానం ఇస్తే ప్రభుని వాగ్దానం ఇచ్చావు కదా, మరి ఆ వాగ్దానం నీ చిత్తమైతే నెరవేర్చమని చెప్పి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వల్ల వాళ్ళు కలుపు మందు కొట్టినా కానీ చేను మళ్ళా తిప్పుకుని మళ్ళీ కాపు కాసింది. వాగ్దానం నెరవేర్చాడు దేవుడు. నా కుటుంబం పట్ల దేవుడు నా పట్ల కూడా ఎన్నో మేలు చేశాడు. ఇప్పుడు నెల రోజుల నుంచి నేను ఒకరోజు జ్వరం వచ్చింది. ఆ జ్వరం చూపిస్తే ఇసుపు జ్వరం అని చెప్పారు. అయినప్పుడు కూడా దేవుడు నెల రోజుల నుంచి నన్ను ఎంతగానో కాపాడుతూ వచ్చాడు, ఆరోగ్యం ఇస్తూ వచ్చాడు. నా కుటుంబం పట్ల వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తూ వచ్చాడు. ఎన్నో మేలు ఉపకారాలు చేస్తున్నాడు. అది నేను చచ్చిపోవాల్సిన దాన్ని బతికిచ్చి ఇప్పటివరకు ఇన్ని రోజుల వరకు పెట్టుకోలేకపోయాను. ఈ కూడి పెట్టుకుందామని ఆశపడ్డాను. ఆశపడినందుకు దేవుడు ఇప్పటివరకు సాయం చేస్తూ వచ్చాడు. ఇదే నా చిన్న సాక్ష్యం. మీరు అందరూ మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. పెద్ద అబ్బాయి, ఇద్దరు మనమళ్ళు, కొడుకు, చిన్న అబ్బాయి రక్షణ కోసం, ఐదుగురు రక్షణ కోసం ప్రార్థన చేయండి.
చిన్న ప్రార్థన చేస్తారు ఒకరు. స్టీఫెన్ బ్రదర్ ఉన్నారా? దేవుని దాసులు దా రండి, చిన్న మాట ప్రార్థన.
ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ కోట్ల కొలది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ఇంతవరకు మీ బిడ్డ పట్ల చేసిన ప్రతి మేలు ఉపకారాలను బట్టి మీ కోట్ల కొలది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయా మీరు చేసిన మేలును బట్టి ఆయా కృతజ్ఞత. సజీవులు సజీవులేగా ప్రభువా నిన్ను స్తుతించేది, మరణమైన వారందరూ మౌన స్థితిలోనికి వెళ్ళిపోతారని నేడు సజీవురాలుగా ఉంచి మీరు చేసిన ప్రతి ఉపకారమును బట్టి మీకు వందనాలు తండ్రి. దేవ, సజీవుడినై యెహోవా క్రియలను నేను వివరించెదను అంటున్నాడు మా పితరుడైన దావీదు వలె. అయ్యా, మీరు చేసిన ఘనకార్యాలను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా వారి కుమారుల పట్ల అయా వారు కలిగినటువంటి సమస్త విషయాల్లో కూడా నాయన నిన్ను మెండైన కృపనిచ్చి ఎందుకంటే బలమైన సాక్షులుగా వాడుకుని మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంతవరకు సువార్తలో కూడా మీరు తోడుగా ఉండి ఈ కోసూరివారి పాలెం గ్రామ పాలెాన్ని మీరు ప్రేమించి ఇచ్చిన చక్కని కృతజ్ఞత కూడిక ద్వారా మీ దాసులను మరుగుపరచండి. నాతో మాతో మీరు మాట్లాడండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమును ప్రార్థించి స్తుతించి అతనంగా వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఆమేన్.
అందరూ లేచి నిలబడితే పిల్లలకు వచ్చిన.